దుర్గారావు గారికి, సెక్రటరీ కొండ గారికి, శివకుమార్ గారికి, శాంతరావు గారికి, లక్ష్మీనారాయణ గారికి, నారాయణరావు గారికి మరియు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన మిగతా ఇండస్ట్రియల్ ఏరియా సభ్యులందరికీ ధన్యవాదాలు.
లక్ష్మీనారాయణ, నారాయణ.
ఒక మంచి ఉద్దేశంతో భద్రాచలంలో సీసీ కెమెరా ఏర్పాటు చేద్దామని, మన టెంపుల్ సిటీని సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచాలని, ఎందుకంటే ఇది టెంపుల్ సిటీ ప్లస్ ఇతర రాష్ట్రాలతోటి సరిహద్దుని సరిహద్దుని కూడి ఉన్నది. ఇలాంటి ముఖ్యమైన ప్రాంతాన్ని సీసీ కెమెరాలతోటి ఏర్పరిచినట్లయితే చాలా సెక్యూరిటీగా ఉంటుందనే ఉద్దేశంతో పెద్దలు దుర్గారావు గారిని, కొండ గారిని, మిగతా సభ్యులందరినీ వెళ్ళి ఇట్లా మీ ఇండస్ట్రీ ఏరియాలో సీసీ కెమెరాలు పెడదామని అడగంగానే ఎంతో పెద్ద మనసుతోటి ముందుకొచ్చి, సార్ మేము చేస్తాము, మా ఏరియాకి ఎంత పడుతుంది, ఎన్ని కెమెరాలు వస్తాయి అని ముందుగా మాతో మేము ఎంత ఉత్సాహంతో వెళ్ళామో అదే ఉత్సాహం రెట్టింపైన ఉత్సాహంతో వాళ్ళు మాకు స్పందించడంతో ఇమీడియట్గా మా సీసీ కెమెరా చూసే శంకర్ కానిస్టేబుల్ గారితో ఆ ఏరియాని మొత్తాన్ని క్లోజ్గా సెక్యూర్ చేయడం కోసం మొత్తం పదమూడు కెమెరాలు పెడదామని అనుకున్నాము. ఆ పదమూడు కెమెరాలు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా కొటేషన్ అయిపోయాక ఒక లక్ష రూపాయలు అని తెలిసింది. ఆ కొటేషన్ వాళ్ళకి ఇచ్చిన మరుసటి రోజునే ఈరోజు వచ్చి మాకు ఫోన్ చేసి, సార్ ఇట్లా మీరు ఇచ్చిన కొటేషన్కి మా వాళ్ళందరూ స్పందించి ఇలా లక్ష లక్ష రూపాయలు ఏర్పాటు చేయడం చెప్పింది సార్ అని చెప్పగానే చాలా సంతోషం అనిపించింది. చెప్పిన ఒక్క రెండు రోజుల్లోనే ముందుకొచ్చి ఒక సమాజ బాధ్యతగా, సమాజానికి ఒక బాధ్యతగా ప్లస్ వాళ్ళ ఏరియాని సెక్యూర్ చేసుకోవడం కోసం ముందుకొచ్చి ఒక లక్ష రూపాయలు అనేది ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం. సో దీనికి సహకరించిన దుర్గారావు గారికి, కొండ గారికి, సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఏరియాలో కానీ వాళ్ళ షాపుల ముందు కానీ ఏదైనా సీసీ కెమెరా పెట్టుకుందాం అనుకుంటే మన ట్రాఫిక్ స్టేషన్కి వచ్చేసి మాకు అప్రోచ్ అయినా మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందించి ఎట్లా చేయాలి ఏందని కూడా మేము ఏర్పాటు చేస్తాము. అట్లా మేము ఇప్పటి వరకు అందరినీ కలిసాము. దాని ద్వారా మనకి ఇప్పటి వరకు ఒక ముప్పై రెండు కెమెరాలు ఇప్పటి వరకు మనకి స్టేషన్కి అందించడం జరిగింది. వీటిని అతి త్వరలో మన భద్రాచలం అంతటా కూడా ఎక్కడైతే అనుకున్నామో ఆ ప్రదేశాల్లో దీన్ని ఏర్పాటు చేసి ఇప్పటికే మనకి ఒక నూట ఇరవై నూట ముప్పై కెమెరాస్ దాకా ఉన్నట్టు ఉన్నాయి. ఇవి ఒక ముప్పై పెట్టడం ఇంకా స్ట్రెంథనింగ్ అవుతుంది. నేను ఇక్కడ ఉన్నంత వరకు మ్యాక్సిమం కెమెరాస్ని మా డ్యూటీలో భాగంగా దీన్ని కూడా ఒక డ్యూటీగా తీసుకొని మన భద్రాచలాన్ని ఒక సెక్యూ సెక్యూరిటీగా ఉన్న ప్రదేశంగా మార్చాలని ఆ ఉద్దేశంతో ఇవన్నీ.
గౌరవ ఎస్ఐ గారు అలాగే ఎస్ఐ వెంకన్న గారు ఇటీవల మాకు నాలుగు రోజుల ముందు వచ్చి భద్రాచలంలో ఇండస్ట్రియల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి ఈ సీసీ కెమెరా ఏర్పాటు చేయడానికి మీ అందరూ సహకరించాలని మమ్మల్ని కోరారు.
సహకరించిన సార్ చెప్పినట్లుగానే మేమందరం కూడా యూనిట్గా సమావేశపరచుకొని తప్పకుండా మన రక్షణ కోసం, మనకున్న ఇండస్ట్రీలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం, అలాగే మన మన వస్తువులు మనం కాపాడుకోవడం కోసం వాచ్మెన్ పెట్టకుండా మన జాగ్రత్తగా మనం ఉన్నప్పటికీ కూడా సీసీ కెమెరాలు చాలా అవసరం అవుతాయని అందు గురించి మేమందరం కూర్చొని మాట్లాడుకున్నాం. సార్ చెప్పిన తర్వాత మాకు నిన్న కొటేషన్ ఇచ్చారు. కొటేషన్కి మేమందరం కూర్చొని ఒకరికొకరు మనసులో అనుకున్నాం. ఏమైనా చేసి నిన్న సాయంత్రానికి పూర్తి చేయాలనుకున్నాం, కాకపోతే ఇంకో రోజు లేట్ అయ్యింది. కానీ నాకు సహకరించిన మా ఇండస్ట్రీ ఫ్లాట్ల యజమానులు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహకరించి సార్ చెప్పినటువంటి మన రక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కెమెరాల గురించి ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై హింద్.
కనబడలా పెట్టి కనబడలా పెట్టండి, పట్టుకోండి.
భద్రాచలం పట్టణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి ట్రాఫిక్ పోలీసు వారు ట్రాఫిక్ పోలీసు వారు కార్యక్రమం తీసుకున్నారు. దానికి ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళు సహకరించారు. మనతో పాటు ఎస్ఐ మధుప్రసాద్ గారు ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకోవాలి. సార్ చెప్పండి, ఇప్పుడు పట్టణంలో ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, వాటి పర్యవేక్షణ ఎలా ఉంది?
యా, టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కమాండ్ కంట్రోల్ లాగా ఏర్పాటు చేసి ఆల్రెడీ ఒక వన్ థర్టీ one thirty cameras run అవుతున్నాయి. దాంట్లో భాగంగా మన ప్రాంతాన్ని ఇంకా స్ట్రెంథనింగ్ చేద్దామనే ఉద్దేశంతో ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా ప్రజల నుంచి కూడా చాలా అపూర్వ స్పందన వస్తుంది. మరి అందులో భాగంగా గత రెండు రోజుల క్రితమే మన ఇండస్ట్రీ ఏరియాకి వెళ్ళి వాళ్ళ యూనియన్ ప్రెసిడెంట్తో మాట్లాడినప్పుడు వాళ్ళు విత్ ఇన్ టూ డేస్లోనే పదమూడు కెమెరాలకి సరిపడు కావాల్సిన అమౌంట్ని అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళని వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన భద్రాచలాన్ని సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచడం కోసం సీసీ కెమెరాలు చాలా ముఖ్యమైనవి. ఇలాంటి వీటికి అందరూ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి తమ వంతు బాధ్యతగా నిర్వ నిర్వర్తి నిర్వర్తించి దీన్ని ఒక సేఫ్ సిటీగా తయారు చేస్తారని ఆశిస్తున్నాను.
ప్రస్తుతం పట్టణంలో ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ కెమెరాలు?
ప్రస్తుతం అన్ని మెయిన్ రోడ్ల మీద కూడా, అంటే ప్రధానమైన కూడల్లో, జంక్షన్లలో, టెంపుల్ ఏరియాలో అన్నింటిలో కూడా ఉన్నాయి. మేము తీసుకునే ఈ ప్రత్యేక కార్యక్రమం వల్ల అన్ని కాలనీస్లలో కూడా, ఇండస్ట్రీ ఏరియా, మిగతా కాలనీస్లలో, ఇంటర్నల్గా ఉన్న కాలనీస్లో కూడా స్ట్రెంథనింగ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నడవడం జరుగుతుంది.
ఇది భద్రాచలం పట్టణం అంతటా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామని ప్రజలు, వ్యాపార వర్గాలు అందరూ సహకరించాలని చెప్పేసి మధుప్రసాద్ గారు కోరుతున్నారు.